అందరికీ నమస్కారం. నా పేరు టి రాజనారాయణ, మండల వ్యవసాయాధికారి, రామాయంపేట, మెదక్ జిల్లా. ముఖ్యంగా రైతులకు సాంకేతిక అంశాలను అతి తక్కువ ఖర్చుతో రైతులకు చేరవేయడానికి వ్యవసాయ శాఖ ప్రయత్నం చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే వివిధ పంటల్లో మనకు రైతులకు ఆర్థికంగా నష్టం కలిగించేటువంటి పురుగులకు సంబంధించి మనము అతి తక్కువ ఖర్చుతో పురుగుల్ని పట్టుకోవడానికి ఈ పరికరాన్ని రూపొందించడం జరిగింది. తల్లి పురుగుల్ని బంధించడానికి మనకు మార్కెట్లో ఎలాంటి పురుగు మందులు కానీ తెగులు మందులు కానీ లేవు. ఈ లైట్ ట్రాప్ అనేది మనకు మార్కెట్లో సోలార్ బేస్డ్ లైట్ ట్రాప్ పదిహేను నుంచి పదహారు వేల రూపాయలు, మీడియం లైట్ ట్రాప్ మూడు నుంచి నాలుగు వేల రూపాయలు ఉంది. కేవలం మూడు వందల నుంచి ఐదు వందల రూపాయలతో మనము ఈ పరికరాన్ని రూపొందించడం జరిగింది. ముఖ్యంగా మనకు వరి పంటలో కాండం దొల్చు పురుగు, అదేవిధంగా ఆకు చుట్టు పురుగు, పత్తి పంటలో గులాబీ రంగు పురుగు, పల్లి లేకపోతే పెసర వంటి పంటల్లో మనకు శనగపచ్చ పురుగు, పొగాకు లద్దె పురుగు, కంది పంటలోనైతే మనకు మరుక మచ్చల పురుగు అనేటివి లద్దె పురుగు దశలో ఆర్థికంగా నష్టం చేస్తాయి. వాటి తర్వాత దశ అయినటువంటి తల్లి పురుగు రైతుకు ఆర్థికంగా నష్టం చేయకుండా ఇండైరెక్ట్గా గుడ్ల రూపంలో అంటే మూడు వందల నుంచి నాలుగు వందల గుడ్లను పెట్టి వాటి సంతతిని పెంచుకొని రైతుకు ఆర్థికంగా నష్టం చేకూర్చే అవకాశం ఉంటుంది.
ఆ లైటు ఏర్పాటు చేసిన డబ్బాలో మనం కొంత వాటర్ పోయాల్సి ఉంటుంది. ఆ వాటర్లో పడిన రెక్కల పురుగులు పైకి లేవకుండా ఉండడానికి కొన్ని డీజిల్ చుక్కలు వేసుకుంటే మంచి ఫలితాలు ఉండే అవకాశం ఉంటుంది. ఇక్కడ గమనించవచ్చు, తల్లి రెక్కల పురుగులు ముఖ్యంగా వరిలో కాండం దొలుచు పురుగులు, ఆకుముడత పురుగుల యొక్క తల్లి పురుగుల్ని ఇక్కడ మనం చాలా వందల సంఖ్యలో గమనించవచ్చు. ఈ వీటిని అరికట్టడం ద్వారా మంచి ఫలితాలు ఉంటాయి. ఈ పరికరం తయారీలో రైతులకు వివిధ సాంకేతిక సహాయం అందించడానికి ఈ పైనున్న నంబర్కు కాల్ చేయగలరని మనవి.
అందరికీ నమస్కారం. నా పేరు టి రాజనారాయణ, మండల వ్యవసాయాధికారి, రామాయంపేట, మెదక్ జిల్లా. ముఖ్యంగా రైతులకు సాంకేతిక అంశాలను అతి తక్కువ ఖర్చుతో రైతులకు చేరవేయడానికి వ్యవసాయ శాఖ ప్రయత్నం చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే వివిధ పంటల్లో మనకు రైతులకు ఆర్థికంగా నష్టం కలిగించేటువంటి పురుగులకు సంబంధించి మనము అతి తక్కువ ఖర్చుతో పురుగుల్ని పట్టుకోవడానికి ఈ పరికరాన్ని రూపొందించడం జరిగింది. తల్లి పురుగుల్ని బంధించడానికి మనకు మార్కెట్లో ఎలాంటి పురుగు మందులు కానీ తెగులు మందులు కానీ లేవు. ఈ లైట్ ట్రాప్ అనేది మనకు మార్కెట్లో సోలార్ బేస్డ్ లైట్ ట్రాప్ పదిహేను నుంచి పదహారు వేల రూపాయలు, మీడియం లైట్ ట్రాప్ మూడు నుంచి నాలుగు వేల రూపాయలు ఉంది. కేవలం మూడు వందల నుంచి ఐదు వందల రూపాయలతో మనము ఈ పరికరాన్ని రూపొందించడం జరిగింది. ముఖ్యంగా మనకు వరి పంటలో కాండం దొల్చు పురుగు, అదేవిధంగా ఆకు చుట్టు పురుగు, పత్తి పంటలో గులాబీ రంగు పురుగు, పల్లి లేకపోతే పెసర వంటి పంటల్లో మనకు శనగపచ్చ పురుగు, పొగాకు లద్దె పురుగు, కంది పంటలోనైతే మనకు మరుక మచ్చల పురుగు అనేటివి లద్దె పురుగు దశలో ఆర్థికంగా నష్టం చేస్తాయి. వాటి తర్వాత దశ అయినటువంటి తల్లి పురుగు రైతుకు ఆర్థికంగా నష్టం చేయకుండా ఇండైరెక్ట్గా గుడ్ల రూపంలో అంటే మూడు వందల నుంచి నాలుగు వందల గుడ్లను పెట్టి వాటి సంతతిని పెంచుకొని రైతుకు ఆర్థికంగా నష్టం చేకూర్చే అవకాశం ఉంటుంది.
ఆ లైటు ఏర్పాటు చేసిన డబ్బాలో మనం కొంత వాటర్ పోయాల్సి ఉంటుంది. ఆ వాటర్లో పడిన రెక్కల పురుగులు పైకి లేవకుండా ఉండడానికి కొన్ని డీజిల్ చుక్కలు వేసుకుంటే మంచి ఫలితాలు ఉండే అవకాశం ఉంటుంది. ఇక్కడ గమనించవచ్చు, తల్లి రెక్కల పురుగులు ముఖ్యంగా వరిలో కాండం దొలుచు పురుగులు, ఆకుముడత పురుగుల యొక్క తల్లి పురుగుల్ని ఇక్కడ మనం చాలా వందల సంఖ్యలో గమనించవచ్చు. ఈ వీటిని అరికట్టడం ద్వారా మంచి ఫలితాలు ఉంటాయి. ఈ పరికరం తయారీలో రైతులకు వివిధ సాంకేతిక సహాయం అందించడానికి ఈ పైనున్న నంబర్కు కాల్ చేయగలరని మనవి.
అందరికీ నమస్కారం. నా పేరు టి రాజనారాయణ, మండల వ్యవసాయాధికారి, రామాయంపేట, మెదక్ జిల్లా. ముఖ్యంగా రైతులకు సాంకేతిక అంశాలను అతి తక్కువ ఖర్చుతో రైతులకు చేరవేయడానికి వ్యవసాయ శాఖ ప్రయత్నం చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే వివిధ పంటల్లో మనకు రైతులకు ఆర్థికంగా నష్టం కలిగించేటువంటి పురుగులకు సంబంధించి మనము అతి తక్కువ ఖర్చుతో పురుగుల్ని పట్టుకోవడానికి ఈ పరికరాన్ని రూపొందించడం జరిగింది. తల్లి పురుగుల్ని బంధించడానికి మనకు మార్కెట్లో ఎలాంటి పురుగు మందులు కానీ తెగులు మందులు కానీ లేవు. ఈ లైట్ ట్రాప్ అనేది మనకు మార్కెట్లో సోలార్ బేస్డ్ లైట్ ట్రాప్ పదిహేను నుంచి పదహారు వేల రూపాయలు, మీడియం లైట్ ట్రాప్ మూడు నుంచి నాలుగు వేల రూపాయలు ఉంది. కేవలం మూడు వందల నుంచి ఐదు వందల రూపాయలతో మనము ఈ పరికరాన్ని రూపొందించడం జరిగింది. ముఖ్యంగా మనకు వరి పంటలో కాండం దొల్చు పురుగు, అదేవిధంగా ఆకు చుట్టు పురుగు, పత్తి పంటలో గులాబీ రంగు పురుగు, పల్లి లేకపోతే పెసర వంటి పంటల్లో మనకు శనగపచ్చ పురుగు, పొగాకు లద్దె పురుగు, కంది పంటలోనైతే మనకు మరుక మచ్చల పురుగు అనేటివి లద్దె పురుగు దశలో ఆర్థికంగా నష్టం చేస్తాయి. వాటి తర్వాత దశ అయినటువంటి తల్లి పురుగు రైతుకు ఆర్థికంగా నష్టం చేయకుండా ఇండైరెక్ట్గా గుడ్ల రూపంలో అంటే మూడు వందల నుంచి నాలుగు వందల గుడ్లను పెట్టి వాటి సంతతిని పెంచుకొని రైతుకు ఆర్థికంగా నష్టం చేకూర్చే అవకాశం ఉంటుంది.
ఆ లైటు ఏర్పాటు చేసిన డబ్బాలో మనం కొంత వాటర్ పోయాల్సి ఉంటుంది. ఆ వాటర్లో పడిన రెక్కల పురుగులు పైకి లేవకుండా ఉండడానికి కొన్ని డీజిల్ చుక్కలు వేసుకుంటే మంచి ఫలితాలు ఉండే అవకాశం ఉంటుంది. ఇక్కడ గమనించవచ్చు, తల్లి రెక్కల పురుగులు ముఖ్యంగా వరిలో కాండం దొలుచు పురుగులు, ఆకుముడత పురుగుల యొక్క తల్లి పురుగుల్ని ఇక్కడ మనం చాలా వందల సంఖ్యలో గమనించవచ్చు. ఈ వీటిని అరికట్టడం ద్వారా మంచి ఫలితాలు ఉంటాయి. ఈ పరికరం తయారీలో రైతులకు వివిధ సాంకేతిక సహాయం అందించడానికి ఈ పైనున్న నంబర్కు కాల్ చేయగలరని మనవి.